హాయ్ అండి, నేను భాగ్యరాజు. ఎక్కువగా మనకిప్పుడు <clears throat> తుఫాన్లు, వాయుగుండాలు ఇవి ఎక్కువగా వస్తున్నాయి, వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి. సో ఇప్పుడు మనం వాటికి మనం పండాకు, కొమ్మకుళ్ళు వీటి మీద వీడియోలు చేశాను, కొట్టుకోండి. ఇది విల్టు విల్టు గురించి కూడా ఒక వీడియో చేశాను, అవి కూడా చూసుకోండి, అవి కొట్టుకోండి. అవి కాకుండా ఇంకొక ఎఫెక్ట్ ఏంటంటే మనకి ఇప్పుడు నాకు కొన్ని కామెంట్లు వచ్చినాయి, దానివల్ల వీడియో చేస్తున్నాను. ఏంటంటే అది నత్తలు. నత్తలు అంటే మన ఏరియాలో, మా ఏరియాలో ఒంగోలు సైడ్ నత్తలు అంటారు, అటు వరంగల్ సైడ్ వాటికి మెట్టజలగలు అంటారు. ఈ నత్తలు మంచి ఎఫెక్ట్ చూపిస్తున్నాయండి. ఇవి ఎక్కువ ఎఫెక్ట్ ఎక్కడ చూపిస్తాయి అంటే ఎక్కువ వానలు పడ్డప్పుడు మనకి ఎఫెక్ట్ చూపిస్తాయి. తర్వాత వచ్చేసరికి మన కాలువల పక్కన ఉన్న చేలల్లోకి ఎక్కువ వస్తాయి, అంటే పంట కాలువలు ఉంటాయి కదా, వాటి పక్కన చేలోకి ఎక్కువ వచ్చి అటాక్ చేస్తూ ఉంటాయి. అవి కాకుండా ప్లస్ చెరువులు ఉంటాయి, చెరువు పక్కన కొన్ని చేలు ఉంటాయి, కుంటలు కానీ చెరువులు కానీ, వాటికి దగ్గర కూడా ఎక్కువ అటాక్ చేస్తూ ఉంటాయి. ఇవి ఏం చేస్తాయి అంటే మనం కా ఆకులు నమిలేస్తూ ఉంటాయి ఎక్కువ చిన్న మొక్కలప్పుడు. ఆకులు కాకుండా ఎక్కువ ఎఫెక్ట్ ఎక్కడ చూపిద్ది అంటే కాండం, మన కాండంని కొరికి తినేస్తూ ఉంటాయి. అందువల్ల మొక్క బలంగా వాలిపోతూ ఉంటుంది, బలం ఉండదు ఇంకా మొక్కలో, కాండం మొత్తం గోకి తినేస్తూ ఉంటాయి. ఇవి తెల్లగా వస్తుంది అక్కడ, మీరు ఏదో మరి ఏదో పురుగు కట్ చేసింది అనుకోకండి, తెల్లగా వస్తుంది, కట్ అయిపోయి ఉంటుంది, కిందకు వాలిపోయి ఉంటుంది, రెండు రోజుల తర్వాత అయినా వాలిపోతుంది. ఓకేనా? ఈ మెట్ట జలగలు అంటారు, నత్తలు అంటారు. వీటి వల్ల చాలామంది చాలా సఫర్ అవుతున్నారు. అది ఎందుకు సఫర్ అయ్యారు? నత్తలు అనేది తెలిస్తే ఏ వెంటనే తెచ్చి వేసేసేవాళ్ళు, కానీ తెలియట్లా. ఈ నత్తలు కొడుతున్నాయా లేదా మకిలు కొడుతుందా, ఏం ఏం కొడుతుంది అనేది తెలియలా. చాలామంది లాస్ట్ ఇయర్ సఫర్ అయ్యారు, ఈ ఇయర్ కూడా చాలామంది సఫర్ అవుతున్నారు. ఇవి వర్షాలు పడ్డప్పుడు ఎక్కువగా నత్తలండి, నత్తలు ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి మనకి. మెయిన్గా గట్టుల పక్కన ఉన్న సాలల్లో ఎక్కువ ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి. గట్టు పక్క అంటే గట్టు నుంచి అటాక్ అవుతాయి కాబట్టి ఇవి ఏం చేస్తాయంటే మెయిన్గా నైట్ వస్తాయి, నైట్ వస్తే అటాక్ చేస్తే పగలకల్లా వెళ్ళిపోతూ ఉంటాయి. అప్పుడు ఏం తింది ఏముంది ఏం అర్థం కాదు మనకి చేలో. నైట్ వస్తే <laughs> అటాక్ చేస్తే వెళ్ళిపోతాయి. సో ఇవి మనం మెయిన్గా నత్తలని గమనించాలి, మెయిన్గా మనం అర్థం చేసుకోవాలి, అంటే గుర్తించాలి. నత్తలు కట్ చేసినా దేని కట్ చేసినా అనేది గుర్తించాలి. గమని ఇవి గమనించడానికి ఇంకొకటి అండి, ఇవి వచ్చిన దారిలో మనం గమనిస్తే కొద్దిగా అది మెరుస్తూ ఉంటుంది ఆ దారి. ఆ కొద్దిగా దీని సలైవో ఏదో దాంట్లో ఆ దారిలో ఉండి ఇలా వెళ్ళినప్పుడు ఆ దారి కొంచెం మెరుస్తూ ఉంటుంది మనకి, అది కూడా గమనించండి. అలా మెరుస్తూ దారి కనపడితే సన్నటి దారి, అవి కూడా నత్తలు అటా నత్తలు వచ్చి అటాక్ చేసినట్టు అనమాట. ఓకేనా? కాండం కాండం దగ్గర ఎఫెక్ట్ చేస్తాయి, ఆ నత్తలు దారి మెరుస్తూ ఉండిద్ది. ఓకేనండి. ఈ నత్తలకి మనం ఏం చేయాలంటే ఇవి పిఐ కంపెనీలో అది స్నేల్ కిల్ అని దొరికిద్దండి. స్నేల్ కిల్, దాని పేరే స్నేల్ కిల్, అంటే స్నేల్ అంటే నత్తలండి తెలుగులో. స్నేల్ కిల్ పిఐ పిఐ కంపెనీలో అది దొరుకుతుంది. అది పిల్లెట్స్ రూపంలో ఉంటుంది, ఇంతంత పిల్లెట్స్ రూపంలో ఉంటుంది. ఒక కేజీ ప్యాకెట్లు ఇస్తారు, అది వెయ్యి నుంచి పన్నెండు వందల దాకా ఉంటుంది అనుకుంటా. ఆ స్నేల్ కిల్ తెచ్చుకోండి మెయిన్గా, స్నేల్ కిల్ బాగా పని. ఆ స్నేల్ కిల్ అనే దాంట్లో టెక్నికల్ ఏంటంటే metaldehide two point five percent pellet రూపంలో ఉంటుందండి పిఐ కంపెనీది. ఇంకా వేరే కంపెనీలు చిన్న చిన్న కంపెనీలు ఉన్నాయి కానీ అది నేను ప్రిఫర్ చేయను. పిఐ కంపెనీది ఒక కేజీ ప్యాకెట్ తెచ్చుకోండి. మనకి ఎక్కువగా అటాక్ ఎక్కడ ఉన్నాయో అక్కడ బాగా అంటే నలుపుకొని ఎక్కువగా మనకు కావాలనుకుంటే కేజీ చాలదు కదా, యూరియాలో కానీ ఇసుకలో కానీ కలిపి చల్లుకోండి. పొలం అంతా కావాలంటే ఒక కట్ట యూరియా తెచ్చి దాంట్లో ఇది నలగొట్టుకొని యూరియాలో కలిపి చల్లుకోండి. లేదు మనకి గట్లెమ్మటే కొద్దిగా నీళ్లు బారిన చోటే ఇది మనకి అటాక్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ కొద్దిగా నలగొట్టుకొని అక్కడ గట్లెమ్మట చల్లుకుంటూ ఉండండి. అవి నైట్ వస్తాయి, ఖచ్చితంగా ఈవినింగ్ పూట చల్లండి, సాయంత్రం పూట నాలుగైదింటప్పుడు చల్లండి. అప్పుడు ఎందుకంటే మనకి పక్షులు కానీ పిల్లలు కానీ ఇంకా మళ్ళీ పెంపుడు జంతువులు కానీ దానికి పక్కకు పోకుండా ఉంటాయి. నాలుగు ఐదింటప్పుడు చల్లుకున్నారంటే తెల్లాటికల్లా అవి నత్తలు వస్తాయి, తింటే చస్తాయి. మన పిల్లలు పెంపుడు జంతువులు బావు, పక్షులు వచ్చి వాళ్ళని వాటిని తినవు. కాబట్టి సాయంత్రం పూట ఐదు ఆరింటప్పుడు చల్లుకోండి, నైట్కు వర్క్ అయిపోతుంది. ఓకేనా? ఇవి చల్లేటప్పుడు మెయిన్గా ఇవి గ్లౌ గ్లౌజులు దొరుక్కోండి, ఎందుకంటే ఖచ్చితంగా మనకి ఇవి మన బాడీ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తాయి కాబట్టి గ్లౌజులు దొరికి మనకి అటాక్ చేయనంతా ఉండవు కాబట్టి ఎక్కడ ఎక్కువగా ఉన్నాయో అక్కడే వేసుకోండి, సరిపోద్ది. ఓకేనా? మొత్తం చల్లుకునే పని లేదండి, ఎందుకంటే మనకి ఆ కేజీ ఎక్కువ రాదు కాబట్టి మనకి ఎక్కువ అంటే గట్ల పక్కన ఎక్కువ అటాక్ చేస్తూ ఉంటే నీళ్లు పారిన చోట ఎక్కువ అటాక్ చేస్తూ ఉంటాయి. మెయిన్గా మనకి డ్రైగా ఉండాలి, ఇవి రాకుండా ఉండాలంటే తొందరగా నీళ్లు బయటకు కొట్టుకోవాలి, తొందరగా చేనుని డ్రై చేసుకోవాలి, తొందరగా దున్నుకోవాలి. ఓకేనా? Okay, thank you.